నిమ్మకాయ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి? ఎక్కడ వెలిగించాలి? మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం, గుడికి వెళ్ళినప్పుడు కొంతమంది నిమ్మకాయ దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అది చూసినప్పుడు మనకు కూడా వెలిగించాలి అనిపిస్తుంది. కానీ మనం ఏ పని చేసినా కానీ దాని వెనుక ఉండే అర్థం పరమార్థం తెలుసుకోకుండా చేయకూడదు. ముఖ్యంగా నిమ్మకాయ దీపాన్ని ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏ గుడిలో పడితే ఆ గుడిలో నిమ్మకాయ దీపాన్ని వెలిగించకూడదు. మామూలుగా గుళ్ళల్లో దీపాన్ని ఎందుకు వెలిగిస్తామంటే మనం ఏదో మొక్కు లేదా మన జాతకంలో ఉన్న దోషాలను తొలగించుకోవడానికి. అదేవిధంగా నిమ్మకాయ దీపాన్ని కూడా కొన్ని దోషాలను తొలగించుకోవడానికి మాత్రమే వెలిగించడం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏ గుడిలో పడితే ఆ గుడిలో నిమ్మకాయ దీపాన్ని వెలిగించకూడదు. కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపార, కుటుంబ, ఆర్థిక సమస్యలతో బాధపడేవారు మాత్రమే నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. నిమ్మకాయ దీపాన్ని శక్తి స్వరూపిణిగా భావించే అమ్మవారి అనుగ్రహం పొందడం కోసం వెలిగిస్తారు. శక్తి స్వరూపిణి అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది మొట్టమొదట పార్వతీదేవి. లక్ష్మీదేవి, కాళికాదేవి కూడా శక్తి స్వరూపిణిగా భావించే అమ్మవారే. కానీ వారి విషయంలో నిమ్మకాయ దీపం వెలిగించకూడదు. నిమ్మకాయలను పార్వతీదేవి స్వరూపిణిగా మాత్రమే భావిస్తారు. ఇక్కడ పార్వతీదేవికి మాత్రమే నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. ఇంకా పార్వతీదేవితో పాటు గ్రామ దేవతలైన మైసమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ, మారమ్మ, పెద్దమ్మ మొదలైన శక్తి దేవతల అవతారాలకు నిమ్మకాయలతో చేసిన దండను సమర్పించాలి. ముఖ్యంగా నిమ్మకాయ దీపం విషయంలో గుర్తుపెట్టుకోండి, ఈ దీపాలను ఎక్కడ పడితే అక్కడ వెలిగించకూడదు. కేవలం గ్రామ దేవతల ఆలయాల్లో మాత్రమే వెలిగించాలి. మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మహాలక్ష్మి, సరస్వతీదేవి మరియు ఇతర అమ్మవార్లకు సంబంధించిన దేవాలయాల్లో ఈ దీపాలను వెలిగించకూడదు. నెక్స్ట్, మరి నిమ్మకాయ దీపాన్ని ఏ రోజు వెలిగించాలి? నిమ్మకాయ దీపాన్ని వారంలో 2 రోజులు మాత్రమే వెలిగించాలి. ఒకటి మంగళవారం, రెండవది శుక్రవారం. ఈ మంగళ శుక్రవారాల్లో కూడా రాహుకాల సమయంలో మాత్రమే నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. మంగళవారం రజోగుణానికి ప్రత్యేకమైనదిగా చెప్తారు. కాబట్టి శుక్రవారం వెలిగించే దీపానికి అధిక ప్రాముఖ్యత ఉంటుంది. దీపం వెలిగించే ముందు మచ్చలు లేని తాజా పచ్చగా ఉండే నిమ్మకాయలు తీసుకోవాలి. దీపం కింద తమలపాకు లేదా ధాన్యం పోసి కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత నిమ్మకాయ దీపం పెట్టాలి. ఈ పూజలో ముఖ్యంగా ఎరుపు రంగు పూలను ఉపయోగించాలి. అదేవిధంగా నిమ్మకాయ దీపం వెలిగించినప్పుడు బెల్లంతో చేసిన పరమాన్న నైవేద్యంగా పెట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహం పొందుతారు. స్త్రీలు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. నిమ్మకాయ దీపాన్ని బహిష్టు ముగిసిన తర్వాత 5వ రోజు స్నానం చేసిన తర్వాత మాత్రమే నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. పండుగ సమయాల్లో, పెద్దల తిరి కార్యక్రమాల్లో, పుట్టినరోజుల్లో, పెళ్లి రోజులు ఇట్లాంటి సమయాల్లో నిమ్మకాయ దీపాన్ని వెలిగించకూడదు. అండ్ ఇంకొక విషయం, మీరు ఉంటున్న ఊరు పరిధిలో మాత్రమే ఈ దీపం వెలిగించాలి. వేరే ఊర్లో, స్నేహితులు, బంధువుల ఊర్లలో ఈ దీపం వెలిగించకూడదు. అలాగే నిమ్మకాయ దీపం వెలిగించినప్పుడు వేరే ఇంకొక దీపం పెట్టకూడదు. ఈ విధంగా పైన చెప్పుకున్న దేవాలయాల్లో కాకుండా ఇతర దేవాలయాల్లో నిమ్మకాయ దీపాలు వెలిగించడం వల్ల ఆర్థిక నష్టం సంభవిస్తుంది, అకాల మృత్యువు సంభవిస్తుంది. అలాగే స్నేహితుల మధ్య, బంధువుల మధ్య తగాదాలు కూడా ఏర్పడతాయి. ఇంకొక విషయం, ఒకే ఇంట్లో ఉంటున్న ఇద్దరు మహిళలు కలిసి నిమ్మకాయ దీపాన్ని వెలిగించకూడదు. దాంతోపాటు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదు, గుళ్ళో మాత్రమే వెలిగించాలి. శుభ్రంగా నియమ నిష్టలతో నిమ్మకాయ దీపాన్ని వెలిగించడం వల్ల పార్వతీదేవి ఆశీస్సులు మనకు లభిస్తాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. ఎప్పుడైతే నిమ్మకాయ దీపాన్ని భక్తి శ్రద్ధలతో వెలిగించడం జరుగుతుందో మంచి ఫలితాలు ఉంటాయి. పరధ్యానంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వెలిగించకూడదు. ఇది ఈరోజు వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.